హాయ్ ఫ్రెండ్స్, జ్యోతిష్య ప్రకారం అంగారకుడికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆవేశానికి, ఉత్సాహానికి, ధైర్యానికి ఇది ప్రతీక. అంగారకుడు సంచారం చేసినప్పుడల్లా అన్ని రాశుల వారి వ్యక్తిగత జీవితాల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వాటిలో కొన్ని శుభ ఫలితాలు కలిగిస్తే మరికొన్ని అశుభ ఫలితాలు కలిగిస్తాయి. తాజాగా కుజుడు కర్కాటక రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఈ ప్రభావం అన్ని రాశులపై ఉన్నప్పటికీ కన్య, మీన, కర్కాటక రాశుల వారిపై ప్రత్యేక ప్రభావం ఉంటుంది. దీనివల్ల వారికి కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి. తండ్రి నుంచి మద్దతు లభించడంతో అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉండే సంబంధాలు బలపడతాయి. ఆర్థికంగా పరిస్థితులు కుదుట పడడంతో మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి పెద్దల నుంచి అంగీకారం లభించే అవకాశం కనబడుతుంది. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. కన్యా రాశి. కెరియర్ పరంగా వేతనం పెరుగుదలతో పాటు జీవితంలో కూడా హోదా పెరుగుతుంది. దీనివల్ల సమాజం నుంచి గౌరవాన్ని అందుకుంటారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ సమయం కలిసి వస్తుంది. అనుకుని విధంగా లాభాలను కళ్ళ చూస్తారు. జీవితంలో అభివృద్ధి సాధించి కొత్త ఆదాయ వనరులను పెంపొందించుకుంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో సులువుగా విజయాన్ని సాధించి ఆర్థికంగా స్థిరపడతారు. కర్కాటక రాశి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జీవితంలో సంతోషం రెట్టింపు అవుతుంది. ఇతరులతో సంబంధాలు బలపడతాయి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు వారి వారి కార్యాలయాల్లో కొత్త బాధ్యతలు చేపడతారు. ఎంత కృషి చేస్తే అంత ఫలితం లభిస్తుంది. సామాజికంగా జీవితం బాగుండటంతో సంఘంలో అందరి నుంచి గౌరవాన్ని అందుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.